ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క వందనాలు. ఈరోజు ఒక చిన్న వాక్యాన్ని ధ్యానించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమును అనుకూలము సంపూర్ణమైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుటకు రూపాంతరం పొందుడి. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ఆత్మీయ జీవితంలో మనం రూపాంతరం పొంది ఉన్నామా లేదా అని మనల్ని మనం పరీక్షించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ లోక మర్యాద ఈ లోక మర్యాద అంటే శరీరాశ, నేత్రాశ, జీవపడమం. ఇది దేవుని వలన కలిగినది కాదు, ఇది సాతాను వలన కలిగినది. మనలో సాతాను సంబంధించిన విషయాలు, క్రియల్లో, మాటలు, ప్రవర్తనలు ఉన్నట్లయితే దేవుడు ఈ క్షణం చెప్తున్నాడు మనం రూపాంతరం పొందాలని. ఈ లోక మర్యాద మనం అనుసరించకూడదని దేవుడు చెప్తున్నాడు. ఈ అంత్యకాల దినముల్లో మనం ఒకసారి గమనించినట్లయితే గొంగళి పురుగు, మొదటగా గొంగళి పురుగు చూసిన ప్రతి ఒక్కరికి దాన్ని చూసినప్పుడు అసహ్యం కలుగుతుంది. కానీ అది రూపాంతరం పొంది బంగారు సీతాకోక చిలుకగా మారినప్పుడు దాన్ని ఎంతగానో ఇష్టపడతాం. అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా మనం గొంగళి పురుగుగా ఉంటున్నామా, లేదంటే సీతాకోక చిలుకగా మారి క్రీస్తు గురించి అనేక మంది సువార్త ప్రకటించేవారుగా ఉంటున్నామా అని మనం ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలనేసి దేవుడు ఈ వాక్యం మూలంగా హెచ్చరిస్తున్నాడు. కాబట్టి మనం ఈ క్షణమే రూపాంతరం పొందాం. ఈ అంత్యకాల దినములలో మన రాకడ సిద్ధపాటు అవ్వాలని దేవుడు ఎంతగానో వాక్యం ద్వారా మనతో బలపరుస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని ప్రతి ఒక్కరి హృదయాల్లో నాటబడాలి. ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.